నమస్తే, welcome to BEL TV, voice of voiceless. BRS party రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ వెంటనే రద్దు చేయాలంటూ డిమాండ్ చేస్తూ అన్ని ప్రభుత్వ కార్యాలయాల వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టింది. అందులో భాగంగా మిర్యాలగూడ నియోజకవర్గంలో మిర్యాలగూడ ఆర్డీఓ కార్యాలయం వద్ద mlc mc Koti Reddy, మాజీ ఎమ్మెల్యే bhaskar rao ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. వందలాది మంది కార్యకర్తలు, రైతులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎల్ఆర్ఎస్ ను వెంటనే రద్దు చేయాలని, గత కాంగ్రెస్ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు ఎల్ఆర్ఎస్ ను ఫ్రీగా చేస్తామంటూ హామీ ఇచ్చినటువంటి కాంగ్రెస్ ఇప్పుడు ఎల్ఆర్ఎస్ ను విధిస్తూ ప్రజలపై పెను భారాన్ని మోపుతుందని దుయ్యబట్టారు. అదేవిధంగా ఎడమ కాలువకు నీటిని విడుదల చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే bhaskar rao మాట్లాడుతూ ఎడమ కాలువ కింద ఉన్నటువంటి నీటిని వెంటనే అందజేసి రైతాంగానికి ఆదుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ప్రభుత్వంపై ఎంతో ఉందన్నారు. వందలాది ఎకరాల్లో పంట పొలాలు నిట్ట నిలువునా ఎండిపోతున్నాయన్నారు. రెండు తడలకు నీటిని అందించి ఈ ప్రాంత రైతాంగాన్ని ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మీ సంగతి చూసేదాకా బీఆర్ఎస్ కార్యకర్తలు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారని మనం చేస్తున్నాం. కొందరు రాకపోతే ఏదో రాలేదనుకుంటున్నారు. నేను మీ అందరికీ సభావేదికంగా మీ అందరికీ కూడా నేను నమస్కారం చెప్తున్నా. ఎల్లప్పుడూ మీకు ఉండి మీకు ఏ ఆపద వచ్చినా సాపద వచ్చినా దేనికైనా చిన్నదానికైనా పెద్దానికైనా నేను సిద్ధంగా ఉంటాను. మీ అందరికీ కూడా అన్ని రకాలుగా అందుబాటులో ఉంటాను. కానీ ఏదో అటుపోయిందో ఇటుపోయిందో కొంతమంది లేపుతున్నారు. లేపి అటు బీజేపీ పైన కొంతమంది ఎమ్మెల్యేలు చెప్తా ఉన్నారు. కానీ మన దగ్గర అటువంటి పరిస్థితి రానియనని కూడా మనం చెప్తున్నాం. ఎందుకంటే మీరందరూ ధైర్యంగా మనం ఉండాలి. ఎందుకంటే మనం ఇంకా తెలంగాణ రాష్ట్రం సాధించిన కేసీఆర్ గారి యొక్క నాయకత్వమే ఈ తెలంగాణకి శిరోధార్యం. కానీ ఏ పార్టీ కూడా ఎక్కువ మనుగడ చేయలేదని కూడా నేను మనం చేస్తున్నాం. సంపాదన కోరికే వచ్చే పార్టీలు తప్పితే ఏదే విధంగా లేవు. ఒట్టిగానే కేసీఆర్ గారిని అంటున్నారు. ఒకసారి మీ చరిత్రను కూడా తిరగ రాసుకోండి. నేను కూడా మీ దగ్గర పనిచేసి వచ్చినా ఏందో నోరిపితే మా కూడా చేత మీకు గురించి చెప్పడానికి. కానీ అవసరం లేదు, మాటలు మాకు అవసరం లేదు. ఇప్పుడైనా మిమ్మల్ని మీకు చేతులెత్తి నమస్కారాలు పెడుతున్న uttam kumar reddy గారు, komatireddy venkat reddy గారు, భట్టి విక్రమార్క గారు, మీరు అసెంబ్లీలోనే మాట్లాడినారు, నేనే సాక్షి. ఎల్ఆర్ఎస్ అంటే వద్దు, నో ఎల్ఆర్ఎస్, అది డబ్బు సంపాదించుకోవడానికే, అంతే తప్పితే ఏం లేదని చెప్పి మీరు మాట్లాడిన అసెంబ్లీలో మాట్లాడిన మాటలు అవి అసెంబ్లీ సాక్షిగా రికార్డ్ అయి ఉన్నాయి. కానీ ఈ రోజు మీరు ఏం చేస్తున్నారు?
ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? 21,000 కోట్లు 25,000 మంది 1000 రూపాయలు దరఖాస్తు నుంచి కట్టించుకొని రెడీగా ఉన్నదాన్ని తినేసి 20,000 కోట్ల రూపాయలు మన ఖజానాలో వేసుకుందామని ఆలోచనతో, దుర్మార్గమైన ఆలోచనతో ఆ రోజు నో అని చెప్పిన మీ ముగ్గురు మళ్ళీ ఇవాళ తిరిగి మాకు మరి ఇది కావాలని చెప్పి మళ్ళీ మేము వసూలు చేయడానికి కోరుకున్నందుకు మీకు సిగ్గు లేదని కూడా మనం చేస్తున్నాం. సిగ్గుపడాల్సిన విషయం మీ అందరూ ముగ్గురికి. ఒక ఆయన ఆర్థిక శాఖ మంత్రి, ఒక ఆయన ఇరిగేషన్ శాఖ మంత్రి, ఒక ఆయన ఆరోగ్య శాఖ మంత్రి. ఆ రోజు ఈ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో లేరు. వీళ్ళ ముగ్గురు పెద్ద యుద్ధం చేసి వెళ్ళకి వచ్చి పెద్ద గొడవ చేస్తున్నారు. ఎల్ఆర్ఎస్ నో ఎల్ఆర్ఎస్ దానికి పేరు పెట్టారు. ఆరు ఊటీ చేస్తున్నారు, ఊటీ చేయడానికి ఎల్ఆర్ఎస్ అని చెప్పి. మరి ఇవాళ ఏం చేస్తున్నావు? మరి నువ్వు అన్న పదాన్ని నువ్వే అనుభవించుకో, నేనేం అనలేదు. నువ్వు ముగ్గురు నీ ప్రభుత్వం అనుభవించుకొని మీరు ఈ ఊటీ చేయడానికి ఆ రోజు ఒక్క రూపాయి కూడా కట్టద్దు, నేను వచ్చి మీకు ఫ్రీగా చేస్తామని చెప్పి చెప్పిన మాటలు మరి కళ్ళ మాటలా, అబద్ధం మాటలా? మరి ఇవాళ మళ్ళీ మీరు ఏం దేనికి పూనుకున్నారో మీరు ఒకసారి మరి మీరైనా డ్యూటీ చేయడానికి ఈ కార్యక్రమాన్ని పూనుకున్నారా లేకపోతే దేనికి చేస్తున్నారో మీరు అర్థం చేసుకోవాలి. మరి అర్థం చేసుకొని కార్యక్రమాన్ని చేపట్టాలని మనం చేస్తున్నాం.
ప్రతి ఒక్కళ్ళు కూడా 200 యూనిట్ల వరకు ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి మీ హామీని అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది. 200 కాదు, 230, 240 ఉంటే 30, 40 యూనిట్లు మాత్రమే మీరు ఛార్జ్ చేయాలి తప్ప రేషన్ కార్డు ఉన్నటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా 200 యూనిట్లకు మీ రేటు మాఫ్ చేయవలసిందిగా ఈ వేదిక నుండి మీ ప్రభుత్వాన్ని కోరుతూ, అదొకటే కాదు, నిజంగానే ఇప్పుడు ప్రధానమైనటువంటి సమస్య 10 సంవత్సరాల నుంచి రెండు కాళ్ళు సస్యశ్యామలంగా పంటను పండించుకున్నారు రైతాంగం. కానీ ఇప్పుడు అవకాశం ఉండి ప్రభుత్వం చేతులు పట్టేసినటువంటి పరిస్థితిని మేము గత ప్రభుత్వాన్ని చూసినాం. రైతులు తెలుసో తెలియకనో ఏదో అవగాహన లేక నాట్లు పెడతారు. కాపాడాల్సినటువంటి బాధ్యత పాలకులుగా మన మీద ఉంటుంది. నిజంగానే 2-3 తల్లు కనుక వదిలిపెడితే ఈ విధంగా రైతులు ఈ విధంగా ప్రదర్శనలు చేసేటువంటి వాళ్ళు కాదు. ఇప్పటికైనా జరిగింది మించింది ఏం లేదు, జరిగిన నష్టం ఏదో జరిగిపోయింది. ఇంకా కూడా 3 తల్లో 2 తల్లో అలా ఉన్నాయి, ఇవ్వగలగచ్చును. సాగునీటి ప్రాజెక్టులు ఉన్నటువంటి మీరు దీన్ని తాగునీటి ప్రాజెక్టు కింద చేసినటువంటి ఘనత కూడా గతంలో మీ ప్రభుత్వాన్ని. తిరిగి సాగునీటి రంగాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం ఏ పార్టీ నేతృత్వంలో ప్రభుత్వం ఉన్నా కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి ఈ వేదిక నుండి జరిగింది మినహాయించి ఇప్పటికైనా రైతాంగాన్ని ఆదుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.